KBR news కి స్వాగతం.
10వ తేదీన టెలికాం కంపెనీ పెద్దాపురంలో నివసిస్తున్న పెంకే సింహాచలం పెద్దాపురం స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న తమ కుమార్తె వివాహ నిమిత్తం ఇంట్లో ఉంచుకున్నటువంటి 6 లక్షల రూపాయలు చోరీకి గురైంది. దీనిలో భాగంగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో Peddapuram circle inspector Vijayashankar, SI Mounika తమ సిబ్బందితో దర్యాప్తు ప్రారంభించారు. నేరస్థలాన్ని పరిశీలించి లభించిన సాక్ష్యాల ఆధారంగా ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగా 19వ తారీఖున రాత్రి 8 గంటల సమయంలో పెద్దాపురం సామర్లకోట రోడ్డులో ఉన్న అయోధ్య ఆలయం గ్రౌండ్ లేఅవుట్ వద్ద ముద్దాయిని సర్కిల్ ఇన్స్పెక్టర్ అరెస్టు చేసి అతని వద్ద నుండి 3,60,000 నగదు, ఒక సెల్ ఫోన్, హోండా యాక్టివా బైక్ని దొంగతనానికి ఉపయోగించిన రాడ్డుని రికవరీ చేసి అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని పాత్రికేయ సమావేశంలో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు వెల్లడించారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం సంబంధించి ఈ నెల 10వ తారీఖు, నవంబర్ నెల 10వ తారీఖుని రాత్రి లోకల్గా బ్యాంక్ కాలనీ అంటారండి, టెలికాం కాలనీ అంటారు. అక్కడ నివసిస్తున్నటువంటి పెంకే సింహాచలం గారు, ఆయన స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు ఆర్బీ పట్టణంలో. ఆయన కుమార్తె పెళ్లి నిమిత్తం ఇంట్లో డబ్బు క్యాష్ పెట్టుకున్నారు 5 లక్షల దాకా. అలాగే అరకాసు బంగారం కూడా పోయిందంటున్నారు. దాని మీద కేసు రిజిస్టర్ చేసింది. రిజిస్టర్ చేసిన తర్వాత నిన్నటి రోజున 19వ తారీఖు రాత్రి 8 గంటలకి ఈ కేసులో ముద్దాయినటువంటి ఎర్రంశెట్టి చరణ్ విఘ్నేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగిందండి. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన దగ్గర నుంచి 3,60,000 రూపాయల క్యాష్, అలాగే 2 సెల్ ఫోన్లు, అలాగే ఈ నేరానికి ఉపయోగిస్తున్నటువంటి హోండా యాక్టివా మోటార్ సైకిల్ ఒకటి, అలాగే ఒక ఐరన్ రాడ్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈయన చాలా ఇంపార్టెంట్ క్రిమినల్. ఈయన మీద దాదాపు ఆంధ్ర, తెలంగాణ కలిపి 30 కేసులు దాకా ఉన్నాయండి. అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం.
ముందే రెక్కి ఏమైనా నిర్వహించాడండి?
అంటే ఈయన చాలా ప్రొఫెషనల్ కాబట్టి అంత రెక్కేది చేసుకుని వస్తుంటాడు. ఈ కేసులో మనమేమో టెక్నికల్ ఎవిడెన్స్ వల్ల దొరికాడు. అలాగే ఈ కేసులో ఏంటంటే మన క్రైమ్ సిఐ గారు అంకబాబు గారు కానీ, సిసిఎస్ సిఐ గారు, అలాగే మన పెద్దాపురం ఎస్ఐ గారు మౌనిక మేడం, వీళ్ళంతా కలిపి ఒక టీం కింద ఫామ్ అయ్యి చేయడం వల్ల ఈ కేసు మనం చేయగలిగాము. యాక్చువల్గా ఏంటంటే ఇతనిది సొంతూరు, ముద్దాయితలు సొంతూరు ఇక్కడ ఆనూరు విలేజ్ పెద్దాపురం. ఇక్కడ ఎక్కువగా ఉండడు. మనకు ఉండే టెక్నికల్ ఎవిడెన్స్ వల్ల పట్టుకోగలిగాం.
అతను ఏమన్నా ఒక ముఠాతోటి ఏమన్నా లింక్ ఉందండి ఏమన్నా?
ఏమండి?
ఏమన్నా?
ఏమన్నా ఒక ముఠా తరపున లేదా ఇండివిజువల్గా ఏమన్నా?
అంటే యాక్చువల్గా ఈయన సింగిల్ అఫెండర్, సింగిల్గా చేస్తుంటాడు. ముందు రెక్కీ చేసుకుంటాడు, తాళం వేసిన ఇల్లు ఎక్కడ ఉన్నాయి ఏంటని చెప్పేసి చేసుకుని దాని ప్రకారం ప్లాన్ చేసుకుని సింగిల్గా చేస్తుంటాడు అనమాట. ఈయన ఆపరేషన్ చాలా చాలా పెద్దదన్నమాట. తెలంగాణ, హైదరాబాద్, మలక్పేట, తర్వాత మన పెద్దపురంలో కూడా గతంలో కేసులు ఉన్నాయి మీద.
సార్, ఇతను ఇంటి దొంగతనాలండి, ఇంకా బైక్ దొంగతనాలు అట్లాంటివి ఏమన్నా?
ఈయన ఎక్కువ హౌస్ బ్రేకింగ్ అంటామండి, పోలీస్ హౌస్ బ్రేకింగ్ అంటే ఈయన మ్యాక్సిమం హౌస్ బ్రేకింగ్ ఎక్కువ చేస్తుంటాడు.
రైట్.